ముప్పై ముప్పై ముప్పై
ఏం తెలియదు, మాట్లాడడం లేదు. ఆయన ఖాళీ
మనం మనం
నరేంద్ర. చేసేది ఫోన్ లిఫ్ట్.
మరి
నేను
ఇప్పుడు మనకి ఎంత దగ్గర?
విధంగా చెప్పాలంటే ఈ సమస్యలన్నింటికీ ఏదో ఒక స్థాయిలో పరిష్కారం పొందేటువంటి ఒక అవకాశం మనం భూభారతి ద్వారా పొందబోతున్నాం. ఇప్పుడు సాధారణంగా భూ సమస్యలలో ఇరు వర్గాల మధ్య వివాదాలకు తోడు కొంత పార్ట్ పట్టా ఉండి కొంత పార్ట్ ప్రభుత్వ భూమి ఉంటుంది. కొంత పార్ట్ పట్టా ఉండి ఒకే సర్వే నెంబర్లో కొంత పార్ట్ ప్రభుత్వ భూమి ఉన్న చోట ఆ మొత్తాన్ని ప్రభుత్వ భూమిలో చేర్చడం జరుగుతుంది. ఇక్కడ వాస్తవంగా ఏ మేరకు ప్రభుత్వ భూమి ఉంటే ఆ మేరకు దాన్ని ప్రభుత్వ భూమిగా పరిగణించాలి, మిగిలింది పట్టాగా పరిగణించాలి. కానీ ఆ విధంగా కాకుండా పార్ట్ ప్రభుత్వ భూమి ఉంటే మొత్తం ప్రభుత్వ భూమిని చూపించడం జరిగింది. ఇటువంటి వాటికి ఇప్పుడు పరిష్కారం మనం పొందగలిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దశాబ్దాల తరబడి సాగులో ఉన్న భూములు కూడా ఏదైతున్నదో ఇప్పటికీ సాగు చేస్తున్న రైతుకు పట్టా అమలు కాకపోవటం, అంటే ఒక విధంగా ధరణిలో ఇంకొక పెద్ద పొరపాటు ఏం చేసిండారంటే అసలు ఖాస్కర్ ఖానాన్ని తొలగించేసింది. ధరణిలో ఏదైతుందో పెద్దవాళ్ళు సాగు కాలం, పొసెషన్ కాలం తొలగించేసింది. దాంతో ఏమైపోతుందంటే వాస్తవం సాగులో ఉన్నప్పటికీ కూడా దానికి ఏ విధమైన ఆధారం లభించే అవకాశం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఫీల్డ్ ఇన్స్పెక్షనే ఆధారం, ఇప్పుడు ఓన్లీ ఫీల్డ్ ఇన్స్పెక్షనే ఆధారం.
అంటే ఎక్కడే కానీ ఏ రాష్ట్రం కానీ దేశంలో ఎక్కడ కూడా అంటే సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్లో కూడా ఏదైతుందో సాగును పరిగణలోకి తీసుకొని కూడా పన్నెండు సంవత్సరాల పైగా కంటిన్యూస్గా నిరంతరం సాగులో ఉంటే పట్టాలు లభించే అవకాశం కూడా ఉన్నది. ఈ సిపిసిలో కోడ్ ఉన్నది, twelve years adverse possession, twelve years adverse possession. ఇప్పుడు అది కాలం దొల్లించడంతో ఏ విధమైన ఆధారం లేకుండా అయిపోయింది ధరణిలో. ఇప్పుడు అది ఏదైతుందో భూభారతిలో రీఎంట్రీ చేసింది, పొసెషన్ కాలం భూభారతిలో రీఎంట్రీ చేసింది. ఇప్పుడు అన్నదమ్ముల మధ్య వాటాలు ఉంటాయి, అన్న పేరట భూమి ఉంటుంది, తా తమ్ముడి వాటాకు వస్తే తమ్ముడు సాగు చేసుకుంటుంటాడు. కానీ ఏ ఆధారం లేకుంటుంటే నిన్నటి వరకు. ఇవాళ ఏదైతుందో ఆధారం లభిస్తుంది. ఇవన్నీ మన భూభారతిలో ఏదైతున్నదో సమస్యలన్నింటికీ పరిష్కారం కల్పింపచేసే విధంగా భూభారతి చట్టాన్ని రూపొందించి విధంగా చెప్పాలంటే ఈ సమస్యలన్నింటికీ ఏదో ఒక స్థాయిలో పరిష్కారం పొందేటువంటి ఒక అవకాశం మనం భూభారతి ద్వారా పొందబోతున్నాం. ఇప్పుడు సాధారణంగా భూ సమస్యలలో ఇరు వర్గాల మధ్య వివాదాలకు తోడు కొంత పార్ట్ పట్టా ఉండి కొంత పార్ట్ ప్రభుత్వ భూమి ఉంటుంది. కొంత పార్ట్ పట్టా ఉండి ఒకే సర్వే నెంబర్లో కొంత పార్ట్ ప్రభుత్వ భూమి ఉన్న చోట ఆ మొత్తాన్ని ప్రభుత్వ భూమిలో చేర్చడం జరుగుతుంది. ఇక్కడ వాస్తవంగా ఏ మేరకు ప్రభుత్వ భూమి ఉంటే ఆ మేరకు దాన్ని ప్రభుత్వ భూమిగా పరిగణించాలి, మిగిలింది పట్టాగా పరిగణించాలి. కానీ ఆ విధంగా కాకుండా పార్ట్ ప్రభుత్వ భూమి ఉంటే మొత్తం ప్రభుత్వ భూమిని చూపించడం జరిగింది. ఇటువంటి వాటికి ఇప్పుడు పరిష్కారం మనం పొందగలిగే అవకాశం ఉన్నది. ఇప్పుడు దశాబ్దాల తరబడి సాగులో ఉన్న భూములు కూడా ఏదైతున్నదో ఇప్పటికీ సాగు చేస్తున్న రైతుకు పట్టా అమలు కాకపోవటం అంటే ఒక విధంగా ధరణిలో ఇంకొక పెద్ద పొరపాటు ఏం చేసి ఉన్నారంటే అసలు ఖాస్కర్ ఖానాన్ని తొలగించేసింది. ధరణిలో ఏదైతుందో పెద్దవాళ్ళు సాగు కాలం, పొసెషన్ కాలం తొలగించేసింది. దాంతో ఏమైపోతుందంటే వాస్తవం సాగులో ఉన్నప్పటికీ కూడా దానికి ఏ విధమైన ఆధారం లభించే అవకాశం లేకుంటే ఇప్పుడు ఓన్లీ ఫీల్డ్ ఇన్స్పెక్షనే ఆధారం, ఇప్పుడు ఓన్లీ ఫీల్డ్ ఇన్స్పెక్షనే ఆధారం. అంటే ఎక్కడే కానీ ఏ రాష్ట్రం కానీ దేశంలో ఎక్కడ కూడా అంటే సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్లో కూడా ఏదైతుందో సాగును పరిగణలోకి తీసుకొని కూడా పన్నెండు సంవత్సరాల పైగా కంటిన్యూస్గా నిరంతరం సాగులో ఉంటే పట్టాలు లభించే అవకాశం కూడా ఉన్నది. ఈ సిపిసిలో కోడ్ ఉన్నది, twelve years adverse possession, twelve years adverse possession. ఇప్పుడు అది కాలం తొలగించడంతో ఏ విధమైన ఆధారం లేకుండా అయిపోయింది ధరణిలో. ఇప్పుడు అది ఏదైతుందో భూభారతిలో రీఎంట్రీ చేసింది, పొసెషన్ కాలం భూభారతిలో రీఎంట్రీ చేసింది. ఇప్పుడు అన్నదమ్ముల మధ్య వాటాలు ఉంటాయి, అన్న పేరట భూమి ఉంటుంది, తా తమ్ముడి వాటాకు వస్తే తమ్ముడు సాగు చేసుకుంటుంటాడు. కానీ ఏ ఆధారం లేకుంటుంటే నిన్నటి వరకు. ఇవాళ ఏదైతుందో ఆధారం లభిస్తుంది. ఇవన్నీ మన భూభారతిలో ఏదైతున్నదో సమస్యలన్నింటికీ పరిష్కారం కల్పింపచేసే విధంగా భూభారతి చట్టాన్ని రూపొందించి అమలు చేపట్టినటువంటి ధరణి భూ సమస్యలకు మూలమైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయతలపెట్టిన భూభారతి భూ సమస్యల పరిష్కారానికి దారి చూపే కార్యక్రమం అని చెప్పని చెప్పక తప్పదు. అంటే వాస్తవంగా ఇలా గతంలో ధరణి ఏ ఉద్దేశంతో చేపట్టిండ్రు ఏంటో కానీ అది అప్పటి రెవెన్యూ అధికారులు వారి ఇష్టానుసారం ఈ పట్టేదారు పాస్బుక్లు, రెవెన్యూ రికార్డులు మార్పిడి చేయడంతో దానికి పరిష్కారం లేకపోవడంతో, అంటే కేవలం న్యాయస్థానమే పరిష్కారం అనే దిశ ఉండేది. కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఈ సమస్యలన్నింటికి ఏదైతున్నదో రెవెన్యూ వ్యవస్థలోనే ఇప్పుడు ఆరంభంగా ఏదైతుందో గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు నిర్వహింపచేసి సమస్యలు ఉన్నటువంటి యొక్క రైతులతో ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరింప చేయటం, తహసీల్దార్ స్థాయిలో పరిష్కారం కానటువంటి సమస్యలకు తిరిగి ఆర్డీఓ స్థాయిలో అప్పీల్, ఆర్డీఓ స్థాయి నుండి జిల్లా కలెక్టర్కి అప్పీల్, జిల్లా కలెక్టర్ తదుపరి రెవెన్యూ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే తెల్ల బియ్యం కూడా ఏదైతున్నదో, అంటే తెల్ల బియ్యం సారీ సూపర్ ఫైన్ వెరైటీ, నమస్తే సూపర్ ఫైన్ వెరైటీ అంటే దేశంలో ఎక్కడ కూడా లేవు ఈ సూపర్ ఫైన్ వెరైటీ.
సన్న బియ్యం, సన్న బియ్యం.
ఇప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద నిత్యావసర వస్తువుల పంపిణీలో భాగంగా వివిధ రాష్ట్రాలలో సరుకులు పంపిణీ చేస్తుంటారు. కానీ ఎక్కడ కూడా ఈ సన్న బియ్యం పంపిణీ అనేది లేదు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రమే దాన్ని అమలు చేతలబెట్టింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే మూడు మాసాలకు సంబంధించిన రేషన్ ఇవ్వాలని చెప్పని భావిస్తుంది కదా, అది కూడా సన్న బియ్యం ఇస్తుంది. గమనించాల్సింది ఇక్కడ. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థికంగా ఏ మేరకు భారం పడుతుందనేటువంటి ఒక అంశం కాదు. ఇప్పుడు నిత్యావసర వస్తువులు ఏదైతే ఉందో వినియోగదారునికి వినియోగపడాలి, అది వినియోగదారునికి వినియోగపడాలి అనే భావనతో ఏదైతున్నదో మళ్ళీ ఫైన్ వెరైటీ పంపిణీ చేయటం దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రం దీన్ని ప్రత్యేకంగా అమలు చేసి తలపెట్టడం అభినంద అభినందించదగ్గ విషయం. అందరూ కూడా ఏదైతే ఉందో దీన్ని వినియోగించుకుంటుండే, అందరూ కూడా వినియోగించుకుంటాం. మార్కెట్లో ఏదైతుందో మీ ఫైన్ వెరైటీ రైసే ట్రేడింగ్ తగ్గిపోయింది.
మూడు బంద్ అయింది.
అది మనము వినియోగదారులు అమ్ముడు బంద్ అయింది, మార్కెట్లో బియ్యం అమ్మకం తగ్గిపోయింది.
ధరలు తగ్గినాయి, అమ్మకం తగ్గింది, ధరలు తగ్గినాయి.
తగ్గిపోయింది.
ఇదివరకు ఏమవుతుండే, వినియోగదారుడు ఏదైతుందో ఆ దొడ్డు బియ్యం అమ్ముకొని మార్కెట్లో సన్న బియ్యం కొనుక్కుంటుండే. ఇప్పుడు మార్కెట్లో సన్న బియ్యం ట్రేడింగ్ తగ్గిపోయింది. అంటే ఇదే మనకు రుజువు. మన ప్రభుత్వం అమలు చేసి తలపెట్టేటువంటి యొక్క ఈ ఫైన్ వెరైటీ వినియోగించబడుతుందని చెప్పని తెలపడానికి మార్కెట్లో ఏదైతుందో ఫైన్ వెరైటీ రైస్ ట్రేడింగ్ తగ్గిపోయింది. This itself is an evidence.
అదనంగా రెండు వందల నలభై రూపాయలు లాభం అవుతుంది. ఒక ఒక రూపాయి కిలో ఇక్కడ, నలభై రూపాయల కిలో ఇక్కడ.
Exactly. అవును, అంటే మీరు ఈ మూడు చెప్తున్నాను, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం వ్యత్యాసం చెప్పంటున్నాను. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం వ్యత్యాసం. మీరు విమర్శకి ఏదో విమర్శ చేయాలని ప్రయత్నం చేస్తే అది ప్రజలు గమనిస్తారు. మరి మీరు గతంలో అమలు చేయి తలపెట్టిన కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ అదనంగా ఇవాళ ఉచిత రవాణా కానీ ఆర్టీసీలో డొమెస్టిక్ కన్జంప్షన్ గృహ అవసరాలకు ఏదైతుందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కూడా ఎవరు ఊహించలేదే. ఇది ఎన్నికల్లో ప్రణాళికలో పేర్కొంటే అందరూ ఇది అమలయ్యేదా అని చెప్పని భావించారు. ఈ డొమెస్టిక్ ఏదైతుందో ఇది దేశంలో ఎక్కడ లేదు. కొన్ని రాష్ట్రాల్లో వంద యూనిట్లకు పరిమితం అవుతున్నారు, కొన్ని రాష్ట్రాలలో రెండు వందల యూనిట్లు ఇస్తున్న రాష్ట్రం దేశంలో ఇక్కడ లేదే ఉచిత విద్యుత్తు గృహ అవసరాలకు. అంటే every family is getting benefit of thousand rupees. మన చట్టం రూపొందించడమే కాకుండా రెవెన్యూ సదస్సుల ద్వారా ఏదైతుందో రెవెన్యూ అధికార యంత్రాంగమే రైతుల వద్దకు వచ్చి వారి సమస్యలు ఫిర్యాదుల రూపేణా స్వీకరించి వాటి పరిష్కారానికి ఏదైతుందో బాట వేయడం జరుగుతుంది.
కాబట్టి దీన్ని ఏదైతుందో రైతాంగం అందరూ కూడా ఇప్పుడు భూభారతి మన గతంలో ఏదైతుందో ధరణిలో పరిష్కారం లభించక అనేక ఇబ్బందులు సమస్యలు గురైన రైతాంగం, దానికి ఎక్కడ కూడా మార్గం లేక మరి మన భూభారతి ఏదైతుందో మన మార్గం చూపుతున్నది. దీని అందరూ కూడా వినియోగించుకోవాలి. వినియోగించుకునే రీతిలో తహసీల్దార్ స్థాయిలో అంటే రెవెన్యూ ఎంఆర్ఓ కార్యాలయ స్థాయిలో మనం పరిష్కారం పొందలేకున్నట్టయితే you can go in appeal also, R D O, తిరిగి కలెక్టర్, రెవెన్యూ ట్రిబ్యునల్, అంటే ఏదో ఒక స్థాయిలో సమస్యకు పరిష్కారం పొందే అవకాశం భూభారతి పొందగలుగుతున్నాం మనం. దీన్ని రైతాంగం ఒక వరంగా భావించాలి. భూభారతి చట్టం రైతాంగం ఏదైతే ఒక వరంగా భావించాలి. ఇప్పుడు ధరణి తొలగింపుతో ఏదైతుందో మన గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతులు సమస్యలు ఎదుర్కొంటుందో అవన్నిటికీ ఇందులో మనం పరిష్కారం పొందబోతున్నాం. అట్లాగే ఇవాళ ముఖ్యంగా నిరుపేద వర్గాలకు సంబంధించి ఇప్పుడు గత దశాబ్ద కాలంలో రేషన్ కార్డు అనేది అదొక కలగా మిగిలిపోయింది. బిలో పావర్టీ లైన్ ఇలా ప్రభుత్వం అమలు చేయతలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు కొలబద్ద, ప్రభుత్వం అమలు చేయతలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు ఏదైతే కొలబద్దగా చూస్తామో ఆ వైట్ రేషన్ కార్డు ఏదైతే ఉన్నదో అది మనకు ఒక కలగా మిగిలిపోయింది గత దశాబ్ద కాలం. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ వైట్ రేషన్ కార్డు అర్హతకు అనుగుణంగా అర్హతకు అనుగుణంగా రాజకీయాలకు అతీతంగా ఏ ఆర్భాటం లేకుండా ఏ ఆర్భాటం లేకుండా ఆన్లైన్లో ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళ అర్హతకు అనుగుణంగా విచారణతో ఏదైతే వాళ్ళ రేషన్ కార్డు లభిస్తున్నది. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అంటే అసలు దీన్ని ఏ విధంగా కూడా రాజకీయంగా చూడటం లేదు, లబ్ధి పొందాలని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా నిరుపేద వర్గాలకు అర్హతగా భావించేటువంటి యొక్క బిలో పావర్టీ తెల్ల రేషన్ కార్డు ఏదైతున్నదో ఆర్భాటాలు లేకుండా కల్పింపజేస్తున్నదే. తొంభై శాతం మంది కన్జ్యూమర్స్ నీకు దాన్ని లబ్ధి పొందుతున్నారు. తొంభై శాతం మంది కన్జ్యూమర్సే లబ్ధి పొందుతున్నారు. ఓ పది శాతం మీకు రెండు వందల యూనిట్ల పైబడి ఉన్న వాళ్ళు ఉంటారు కావచ్చు, కానీ ninety percent of the consumers in rural sector in rural sector గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఉందో బిలో టూ హండ్రెడ్ ఉన్నారు.
కుకింగ్ గ్యాస్ కానీ, వీళ్ళు గత ప్రభుత్వం ఏదైతుందో గృహ నిర్మాణ కార్యక్రమం కూడా ఏదైతుందో మీకు తెలియంది కాదు. రాయికల్లో అప్పుడు ఏదైతుందో మనం అరవై ఇండ్లు ఎనభై ఇండ్లు ఇస్తే అవి ఎట్లా ఉండిపోయినాయి. ఎన్ని ఇచ్చిన రమేష్ అప్పుడు అరవై ఎనభై
అరవై అరవై రెండు అరవై అరవై రెండు అరవై.
ఇస్తే అవి అట్లే ఉండిపోయింది, నిర్మాణాన్ని నోచుకోలేదు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్లు ఏదైతుందో నీకు శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇస్తుంది. అంటే రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు ఏకకాలం ఏకకాలంలో రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు అని అంటే ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేపట్టే అవకాశం ఇలా ప్రభుత్వం కల్పిస్తుంది. ఐదు లక్షల రూపాయలు నిర్మాణ వ్యయం. లబ్ధిదారుడు ఏదైతున్నదో ఆరు వందల గజాలు, ఆరు వందల అడుగులు. అంటే ఆరు వందల అడుగులు అంటే ఏదైతుందో మీకు నాలుగు రూములు మంచిగా వస్తాయి వాళ్ళ హాల్తో పాటుగా. ఎనిమిది గజాలు అరుస్తూ వస్తాయి. ఎనిమిది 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 ఎనిమిదిలా అరవై నాలుగు వస్తాయి. అరవై నాలుగు ఇంటూ తొమ్మిది లెక్క పెట్టినా కానీ ఆరు వందల అడుగుల లోపల వస్తాయి. అందరు ఏమనుకుంటున్నారంటే ఈ ఆంక్షలు అని అనుకుంటున్నారు. ఆంక్షలు కాదు, పేదవాడు ఏదైతుందో ఐదు లక్షలకు నిర్మాణమయ్యేటువంటి ఒక ఇల్లును నిర్మాణం చేసుకుని పూర్తి కావాలి. నిర్మాణం పూర్తి కావాలంటే ఈ ఎనిమిది గజాల ఇంటూ ఎనిమిది గజాలు కట్టు కూడా పూర్తి అవుతుంది. మీరు తలకు మించిన భారం ఏదైతుందో ఒకటే పెద్ద ఎత్తున పెట్టుకుంటే ప్రభుత్వం వెళ్ళి వచ్చేది ఐదు లక్షలు, నీకు అది అదనపు వ్యయం భరించలేక అర్ధాంతరంగా తట్టుపడుతుంది. ప్రభుత్వం వచ్చే డబ్బు కూడా ఏదైతే దశల వారీగా వస్తుంది. ఈ స్లాబ్ పడుతున్నాయి కానీ మూడో ఇన్స్టాల్మెంట్ రాదు. అంటే ఆల్మోస్ట్ ప్రతి అడుగుకు వెయ్యి రూపాయలు ఇస్తున్నది. చదరపు అడుగుకి ఏదైతుందో వెయ్యి రూపాయలు ఇస్తుంది. ఐదు వందల అడుగులు నిర్మాణం చేసుకుంటే ఐదు వందలు ఇంటూ వెయ్యి రూపాయలు అంటే ఐదు లక్షలే. వెయ్యి రూపాయలకి ఏదైతుందో మన నాణ్యత గల ఇల్లు మంచిది అవుతుంది. ఆర్భాటాలు లేకుండా నేను పాలిష్ స్టోన్ వేసుకుంటా, బాత్రూంలో ఫిట్టింగ్ చేసుకుంటా అంటే అది వేరే. సాధారణ నాకుంటున్న ఇల్లు అయితే ఇప్పుడు నాకు వెయ్యి కంటే ఎక్కువ కాలేదు నాకు. నవ్వుతామైంది చూడు, వచ్చి చూడు, నాకు పైన ఫ్లోరింగ్ కానీ కింద ఫ్లోరింగ్ కానీ. ఇదేంటంటే మా నాన్న కట్టింది కాబట్టి ఇంకటి కాలం అట్లే ఉండే. పైన నేను కట్టుకున్నది కూడా వచ్చి చూడు ఫ్లోరింగ్ ఎట్లున్నదో. మన అవసరం లేకున్నా ఫాల్ సీలింగ్ చెప్తాడు. ఫాల్ సీలింగ్ అనేది అది ఎండ తాకిడి తట్టుకోవడానికి కొరకే తప్పేదైతున్నదో మనం పెద్ద సామాన్యుడికి అవసరం ఉన్నది కాదు అది ఫాల్ సీలింగ్. నీకు తాపి మేస్త్రీలు ఫాల్ సీలింగ్ పెట్టు అని చెప్పంటున్నాడు. ఇవన్నీ ఆర్భాటాలు అయితే కాకుండా చూడటానికి కొరకు ఏదైతుందో నీకు మంచి కట్టుకోవాలని చెప్పని సలహా సూచన.
సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం అని చెప్పడానికి నేను నిదర్శనం పేర్కొంటున్నాను చెప్పండి. అంటే రాజీవ్ యువ వికాస కూడా ఏదైతున్నదో ఈ ఈ మాసం ఎండింగ్ లోపల, జూన్ ఎండింగ్ లోపల ఏదైతుందో ఐ యాభై వేలు లక్ష రూపాయల వరకు ఏదైతే అమలు చేయడం జరుగుతుంది. నేను క్యాబినెట్ డిస్కస్ చేసి fifty thousand and one lakh పైబడ్డ వారికి కూడా ఏదైతుందో దశల వారీగా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పారు. ఏ పరిస్థితుల్లో కూడా ఏదైతుందో మన ఉద్యోగాల కల్పనతో పాటుగా ప్రభుత్వ పరంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పింప చేయడానికి కూడా ఇంకో కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. అంటే ముఖ్యంగా ఇలా రాయికల్ నేను అంటే ఈ భూభారతి గురించి ప్రత్యేకంగా రైతాంగాన్ని ఎందుకంటే దాన్ని వినియోగించుకోవాలని చెప్పి చెప్పడం ఉద్దేశం. దాంతోపాటు ఇతర అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం పరిగణలోకి తీసుకొని మన అర్హతకు అనుగుణంగా మనం పొందగలిగేటువంటి ఒక లబ్ధిని పొందాలని చెప్పని పేర్కొంటున్నాం. మళ్ళీ ఇంకోటి, భూభారతిలో ఎక్కడైతే సమస్యలు మీరు పరిష్కారం పొందలేకపోతున్నాం అంటే నేను భావించినట్టయితే ఇవాళ నేను ఏదైతుందో అవి అధికార దృష్టికి తీసుకెళ్ళి ఆ పరిష్కారానికి మీకు ఏదైతుందో నేను గైడ్గా మార్ అంటే గైడ్గా మీకు తోడ్పడతానని చెప్పని కూడా చెప్తాను. నాకున్నటువంటి ఒక అనుభవం నాకున్నటువంటి ఒక అనుభవంతో ఏదైతే ఉన్నదో ఇలా భూభారతి ద్వారా మీరు రెవెన్యూ సమస్యల పరిష్కారం పొందటంలో మీకు ఏమైనా ఇబ్బందులు భావిస్తే నేను మీకు గైడ్గా తోడ్పడటానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పని కూడా మనం చెప్తాను. You can use my services. నాకున్నటువంటి ఒక లీగల్ పర్సెప్షన్ కానీ అనుభవమే కానీ రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఏదైతున్నదో మీకు ఎక్కడ ఏ విధమైన సమస్యలు మీకు ఇబ్బంది ఎదురైనా కానీ నేను మీకు తోడుంటా, ఒక గైడ్గా మీకు తోడ్పడతా అని చెప్పని కూడా నేను మనం బక్రీద్ అంటే త్యాగాలకు ప్రతీక. బక్రీద్ పండుగ త్యాగాలకు ప్రతీక. కాబట్టి ఇవాళ ముస్లిం సోదరులతో పాటుగా అందరం కూడా దీన్ని మత సామరస్యంగా మత సామరస్యంగా మన ముస్లిం సోదరులు జరుపుకునే ఈ బక్రీద్ పండుగకు వారికి శుభాకాంక్షలు. అంటే ముఖ్యంగా ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే త్యాగాలకు ప్రతీక గల బక్రీద్ పండుగ.
ఏదైతుందో నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తున్నదే. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వం గత ప్రభుత్వం మనం ఇచ్చిన ఈ అప్పుల వారసత్వంతో కొనసాగడమే సమస్య అయిపోయింది. అయినప్పటికీ ఏదైతుందో ఈ ఆర్థిక భారాన్ని అధిగమిస్తూ సామాన్యుడి చెంతకు ప్రభుత్వం తీసుకుపోవాలన్న భావనతో, రైతాంగం చెంతకు ప్రభుత్వం తీసుకుపోవాలన్న భావనతో ఈ సంవత్సరం ఏదైతుందో నాలుగు లక్ష four point six lakh metric ton ధాన్యం సేకరించింది. Four point six lakh metric ton ధాన్యం సేకరించింది. గత సంవత్సరం it was only three point five, అంటే దాదాపు లక్ష మెట్రిక్ టన్ ధాన్యం పెరిగి వచ్చింది ఉత్పత్తి. మళ్ళీ సన్న రకాలు ఏదైతున్నదో సరే మనం వేసవిలో తక్కువ చేస్తాం, నల్గొండ ఏరియాలో ఎక్కువ సన్న రకం పండిస్తారు, వేసంగి కూడా. మనం వర్షాకాలం సన్న రకం పండిస్తాం. ఐదు వందల రూపాయల క్వింటల్ బోనస్ దేశంలో ఎక్కడ లేదు. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే వరి ధాన్యం యొక్క కనీస మద్దతు ధర కనీసం ఏదైతుందో ఇరవై ఐదు వందల ఉంచాలి. మొన్న అరవై తొమ్మిది పెంచి ఆర్భాటాలు చేయబోయారు. ఇప్పుడు కనీసం మద్దతు ధర గిట్టుబాటు కావటం లేకపోవడంతోనే రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఐదు వందలు ఇస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఐదు వందలు ఇవ్వాలని సంకల్పించడం ఎందుకు? రైతుకి ఏదైతుందో సన్న రకాలకు ఈ కనీస మద్దతు ధర గిట్టుబాటు లేదు, అది ఈల్డ్ తక్కువ వస్తుంది. సన్న రకం ఈల్డ్ ఏదైతుందో తక్కువ వస్తుంది, ఇరవై క్వింటాలు వస్తుంది, అది గిట్టుబాటు కాదు. మన ఉత్పత్తి వ్యయంతో పోలిస్తే ఏదైతున్నదో ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే కనీస మద్దతు ధర ఇప్పుడు మనం పెరిగిన దాంతో కూడా ఇరవై మూడు వందల అరవై తొమ్మిది అవుతుంది, ఎనభై తొమ్మిది అవుతుంది కావచ్చు, ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది కాబట్టి ఐదు వందలు అదనంగా ఇస్తుంది.
ఇరవై మూడు ఇరవై ఎనిమిది తొమ్మిది.
ఈ ఐదు వందలు కూడా దేశంలో ఎక్కడ లేదు. ఇక్కడ జనం గమనించాల్సింది ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలకు వ్యత్యాసం ఏంటి? నీకు రుణమాఫీ దేశంలో ఎక్కడ లేదే. మనం బారణ మందికి అయింది, ఇంకో చాలా మిగిలిపోయి ఉన్నారు, రానాడు కొంత ఇబ్బంది ఎదుర్కొంటుండు. కానీ బారణ మందికి ఏదైతుందో అమలైంది. రాని చారణ మంది కూడా ప్రభుత్వం ఏదైతుందో ఏ విధంగా అమలు చేయాలని చెప్పని ఆలోచిస్తుంది. రుణమాఫీ పొందలేనటువంటి వారికి కూడా ఏ విధంగా వారికి అమలు చేయాలని ఆలోచిస్తుంది. ఇలా రైతు భరోసా కూడా ఏదైతున్నదో ఇవాళ నాలుగు ఎకరాల వరకు వచ్చింది. మిగతా వారికి ఏదైతుందో రేపు నాటు వేసే సమయానికి సీజన్ లోపల తప్పనిసరి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం సంకల్పిస్తున్నది.
ఇవన్నీ అయితే మీకు ఎక్కడ లేవు ఆలోచన. మీరు డొమెస్టిక్ ఫ్రీ పవరే కానీ, టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఉచిత రవాణా కానీ, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ కానీ, ఐదు వందల రూపాయలు ఏదైతే ఉందో సన్న రకాలకు బోనస్ కానీ, ఇవన్నీ ఎక్కడ లేవు దేశంలో. అంటే తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో ఇది సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం. ఈ సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం చెప్పడానికి కొన్ని నిదర్శనంగా పేర్కొంటున్నాను. సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం అని చెప్పడానికి.